ते ब्रह्मलोके तुमरान्तकाले परामृतात् परिमुच्यन्ते सर्वे। यत्पुण्डरीकं पुरमध्यसत्कृष्टं तत्रापि दहं अव्ययम्। यो वेदादौ स्वरप्रोक्तो वेदान्ते च प्रतिष्ठितः।
దేవానాగో సుభతో శ్యామా భగరేవ భగ భాస్వతీం వాసాదయామి జ్వలంతీం వాసాదయామి మంగళాం త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణ
చెప్పు. చెప్పని ఆ పని శరత్ గానికి.
ఆత్మానం పురదే సదా.
విశాఖ శ్రీ శారదాపీఠం అంటే ఇది అన్ని పీఠాలలాగా ఇదే పూర్వకాలం నుంచి వస్తున్న ఒక పరంపరకి సంబంధించిన ఏదో ఒక ఆస్తిపాస్తులు పూర్వీకులు ఇచ్చినట్లుగా అట్లా నడిపించే పీఠం కాదు ఇది. ఈ పీఠము ఒక ఉపాసనా శక్తితో నిర్మాణం జరిగిన పీఠం. ఒక ఉపాసనా శక్తితో నా ఇష్టదైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం చేత ఈ విశాఖపట్నంలో ఈరోజు యావత్ భారతదేశమంతా కూడా విశాఖ శ్రీ శారదాపీఠం అంటే ఇంత ఒక్క శక్తివంతమైన పీఠంగా నిలిచింది అంటే ఈ స్థానమంతా అణువణువు ఒక ఉపాసన పీఠం. ఎన్నో గొప్ప మహిమలు అద్భుతాలు జరిగిన ప్రాంతం విశాఖ శ్రీ శారదాపీఠం. అలనాటి పివి నరసింహారావు దగ్గర నుంచి ఈనాటి వరకు ఈ పీఠము యొక్క మహిమ అంతంత మాత్రము కాదు. ఇది ఒక గర్వంగా యావత్తు భారతదేశంలో ఉపాసనా విధానం అంటే అంగన్యాసాలు, కరన్యాసము, ధ్యాన శ్లోకము, బీజాక్షర మంత్రము, దానికి సంబంధించిన ఆహ్వానము, ఇదే పెద్ద ఉపాసన అని చాలామంది భ్రాంతితో ఉంటారు. ఉపాసనా విధానం అనేది పుస్తకాల్లో దొరికేది కాదు. ఇది వైదికంగా ఎవరో చెప్పింతే దాన్ని ఉపదేశం తీసుకొని ఒక గంట రెండు గంటలు చేసేది కాదు. దీని యొక్క తపస్సు చేత దాని అనుభవాన్ని పొంది ఉన్న ఒక మహనీయులు ఎక్కడైతే ఉంటారో ఉజ్జయిని, హరిద్వార్, ఋషికేశ్, హిమాలయాలు, మా పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము చేస్తున్న శ్రమ ఫలితంగా ఒక మహనీయుడు ఇచ్చిన అద్భుతమైన ఉపాసనా శక్తియే విశాఖ శ్రీ శారదాపీఠం.
ఆధ్యాత్మిక సాంస్కృతిక channal H D T V subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ H D TV.